అర కేజీ మటన్ అండి. దీంట్లోని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు కారం చూసి వేసుకోవాలండి, అర కేజీ కాబట్టి. ఇవన్నీ వేసి కొద్దిగా ఉల్లిపాయలు మొత్తం బాగా కలిపేసి మిక్సింగ్ చేసేసి బాగా బాగా ఉప్పు కారం అన్నీ పట్టేట్టుగా కలపాలండి. తర్వాత నీళ్ళు పోసి ఒక రెండు విజిల్లు స్లో మంట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు 2 విజిల్ రానిచ్చాలండి దీన్ని. మటన్కు పులుసు పెడుతున్నామండి. కొద్దిగా సోంపు, ఉల్లిపాయలు, ఇవి వేయించుకోవాలండి, ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత టమోటాలు, కొత్తిమీర, ఇవి బాగా వేయించుకోవాలండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలి. పచ్చివాసన అంటే మటన్ స్మెల్ వస్తుంది, పచ్చిగా ఉంటుంది. బాగా వేయించితే మటన్ టేస్ట్ బాగుంటుందండి. ఈ టమోటాలు కూడా ఇలా మగ్గిపోవాలి, అప్పుడు మటన్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మటను 2 విజిల్ రానిచ్చినామండి. పసుపు, ఉప్పు, ధనియాల పొడి ఉడికిచ్చినాము. ఇప్పుడు ఇది మసాలాలో వేద్దాం. వేసి బాగా కలబెట్టేసి మిక్స్ చేసేసి కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ తక్కువైంది, కొద్దిగా ఉప్పు వేసి కలబెట్టేసి బాగా 1 స్పూన్ గరం మసాలా, కొద్దిగా కారం వేసాము. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు ముద్దగా ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు ఉడికిచ్చేసి మటన్ రెడీ అయిపోయిందండి. లాస్ట్న కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంతేనండి మటన్.